కృష్ణుడి విషయానికి వచ్చేసరికి గోపికా లోలుడు, చోరుడు, జారుడు ఇలాంటి బిరుదులు ఎందుకు వచ్చాయంటారు కృష్ణుడికి అసలు?
ఎందుకంటే ఆ పనులన్నీ చేశాడు కాబట్టి మా స్వామి. ఎందుకు చేశాడు అనే విషయాన్ని మనం అర్థం చేసుకోవాలి.
వెన్న దొంగ, మన్ను దొంగ,
మీకు మొట్టమొదటిసారి కృష్ణుడు దొంగతనం చేసింది ఎప్పుడో తెలుసా?
వెన్న దొంగ.
వెన్న దొంగ ఎందుకు చేశాడు, ఏ పరిస్థితి దారి తీసింది దొంగతనం చేయడానికి తెలిసినా మీకు? ఒకసారి కృష్ణుడు యశోదమ్మ దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి, అమ్మ నువ్వు నాకు అరిసెలు, సకినాలు, గారెలు, భక్షాలు ఇవన్నీ పెడుతున్నా, నాకు ఇవన్నీ ఏం వద్దమ్మా, నాకు వెన్న కావాలి అని అడుగుతాడనమాట. అయితే యశోదమ్మ అంటుంది, అరే నీకు ఇన్ని పెడుతున్నాను రా, మళ్ళీ నీకు వెన్న ఎందుకు అడుగుతున్నావు అంటే, నా ఫేవరెట్ అమ్మ వెన్న అని అంటాడు కృష్ణుడు. అప్పుడు యశోద రాణి బృందావనానికి, వాళ్ళ ఇంట్లో చాలామంది ఉండేవారనమాట యశోదమ్మకి సేవ చేస్తూ. ఒక ఆవిడ అనుకుంది, కన్నయ్యకి వెన్న అంటే ఇష్టం కదా, మా ఇంట్లో వచ్చి వెన్న తింటాడో లేదో కన్నయ్య అని ఒక ఆలోచన వచ్చిందనమాట. తర్వాత వెంటనే అనుకుంది, ఇంత పెద్ద ఇంటి వాడు మన ఇంటికి ఎందుకు వస్తాడులే, నా వెన్నెందుకు తింటాడులే అని అనుకుంది. కృష్ణుడండి ప్రతి ఒక్కళ్ళ హృదయంలో ఉండే పరమాత్మ. సర్వస్య చాహం హృది సన్నివిష్టో అని స్వామి భగవద్గీతలో చెప్పారు. ఆవిడ ఎక్కడో అనుకుంటుంది మనసులో, కృష్ణుడికి తెలిసిపోయింది, నేను తప్పకుండా మీ ఇంటికి వస్తా అని ఆయన మనసులో సంకల్పం చేసేసుకున్నారు. ఇప్పుడు చూడండి, ప్రేమలో ఒక కరెక్ట్ వే ఫాలో అవ్వటం అని ఉండదు. లవ్ is blind అని అంటారు, మీరు వినే ఉంటారు.
Yes.
Love is blind and marriage is eye opener అంటారు అనమాట. అయితే ఈ ప్రేమలో కృష్ణుడు ఏం చేశారంటే, ఆ ప్రేమను వ్యక్తపరచడానికి, ఆ ప్రేమను చూపించడానికి స్వామి స్ట్రైట్గా వెళ్ళలేదు, వెనకాల దారిలో వచ్చి దొంగతనం చేసుకుని వెళ్ళిపోయాడు అనమాట. ఎప్పుడైతే గోపికకి తెలిసిందో మా ఇంట్లో కృష్ణుడు వచ్చి వెన్న తిన్నాడు అన్నాక, ఆవిడ ఆనందం ఎంత పెరిగిపోయిందట, ఎంత పెరిగిపోయిందట అంటే, బృందావనంలో ఎక్కడికి వెళ్ళినా, ఏయ్ నువ్వు ఇంత ఆనందంగా ఎలా ఉన్నావు అంటే, తెలుసా మా ఇంటికి కృష్ణుడు వచ్చాడు, మా ఇంట్లో దొంగతనం చేశాడు, నా వెన్న తిన్నాడు అనగానే అందరు గోపికలు అనుకున్నారట, మా ఇంటికి రావాలి కృష్ణుడు, మా వెన్న దొంగతనం చేయాలి. కృష్ణుడు ఏముందండి, ఎవరు ఏ కోరిక కోరితే దాన్ని తీర్చేవాడు. వెంటనే అందరి స్కెడ్యూల్ వేసేసుకున్నారు, ఈరోజు ఈ గోపిక దగ్గరికి వెళ్తా, ఆ రోజు ఆ గోపిక దగ్గరికి వెళ్తాను, అందరి ఇంట్లో నుంచి దొంగతనం చేయటం ప్రారంభం చేశారు. కాబట్టి భక్తుల ఇచ్చ పూర్తి చేయటం అండి. భగవంతుడికి ఎప్పుడైతే మనం ప్రేమతో స్వామి నీకేదైనా పెట్టాలి, ప్రభుపాదులు వారు అంటారు మా సంస్థాపకాచార్యులు, we are not bread asking religion. కొంతమంది oh Lord give me my daily bread అని స్వామికి ప్రార్థన చేస్తూ ఉంటారనమాట, అడుక్కుంటూ ఉంటారు. కానీ మనం ఏంటి తెలుసా అండి, అయ్యో మధ్యాహ్నం అయిపోయింది భగవంతుడికి నైవేద్యం చేయాలి అని పరిగెత్తుతూ ఉంటారు ఆలయంలో పూజారులు.
అవును.
మనం భగవంతుడికి పెట్టే సంస్కృతి అనమాట మనది. కాబట్టి భగవంతుడికి పెట్టాలి, భగవంతుడికి ఇవ్వాలి, ఆ భక్తి స్వీకరించడానికి భగవంతుడు వస్తాడు. అసలు వెన్న దొంగతనం, అసలు ఏం కావాలి వెన్న? ఈరోజు మేము ప్రోగ్రామ్ చేసి వచ్చాం కదా, అక్కడ ఒక 6 సంవత్సరాలు చిన్న పిల్లవాడు అడిగాడు మమ్మల్ని, కృష్ణుడికి వెన్న అంటే ఎందుకు ఇష్టం ప్రభుజీ అని అన్నారు అనమాట.
<laughs> అవును.
కృష్ణుడికి వెన్న తీసుకుంటూ ఆయన మనకి ఏం నేర్పిస్తున్నారు అని అంటే, వెన్నలాంటి మనసు ఆయనకు కావాలి. వెన్నలాంటి సున్నితమైన మనసు కావాలి కృష్ణుడికి. ఏంటి వెన్నలాంటి సున్నితమైన మనసు అంటే, ఒకళ్ళు బాధపడుతుంటే చూడలేని మనస్సు, ఒకళ్ళు ఆనందంగా ఉంటే వాళ్ళ ఆనందంలో మన ఆనందాన్ని చూసుకునే మనస్సు, ఒకరు ఎదుగుతున్నారు అని అంటే భగవంతుడికి ఇంకా వాళ్ళని ఎదగని అని ప్రార్థన చేయగలిగిన మనస్సు, ఒకడు సహాయం కావాలి అంటే సహాయం చేసే మనస్సు, ఒకళ్ళు మన మాటలన్నా సరే ఓర్చుకొని మనం ప్రేమతో వాళ్ళతో సంబంధాన్ని నిలుపుకోవాలి అనే ఒక పేషెన్స్ ఉండగలిగిన మనస్సు. ఇలాంటి సున్నితమైన మనసు భగవంతుడికి కావాలి. కాబట్టి ఈ ప్రపంచంలో సున్నితం అని దేంతో పోలుస్తాం? వెన్నతో పోలుస్తాం. వెన్నలాంటి చేతులండి, వెన్నలాంటి మనసు అండి అంటాం కదా. అందుకోసం స్వామి వెన్నను ఎంచుకున్నారని. ఇదైపోయిందా మా స్వామి పైన వేసే అభాండం తీరిపోయింది.
అబార్డు. మరి గోపికాలోలుడు?
గోపికలంటే ఎవరు అసలు? తమ సర్వస్వాన్ని కూడా కృష్ణుడికై అంకితం చేసినవారు. గోపికల యొక్క ప్రేమ అందరు అనుకుంటారండి కృష్ణుడు ఏదో ఈ ప్రపంచంలో ఉన్నట్టుగా గర్ల్ ఫ్రెండ్ బాయ్ ఫ్రెండ్ తిరుగుతున్నట్టుగా కృష్ణుడు తిరగట్లేదండి. గోపికలు ఏమంటారో తెలుసా? కృష్ణుడు ఒకసారి అరణ్యంలో ఉన్నప్పుడు అందరు గోపికలు వచ్చేస్తారు కృష్ణుడి దగ్గరికి. వచ్చి కృష్ణుని అడుగుతారు, కృష్ణ నేను మీకోసం వచ్చేసాము అని అంటే, నా దగ్గరికి ఎందుకు వచ్చారు, మీరు వెళ్ళి మీ బాధ్యతలు పూర్తి చేయండి అని అన్నారనమాట. అప్పుడు గోపికలు ఒక ప్రశ్న అడుగుతారు కృష్ణుడిని. కృష్ణుణ్ణే భగవంతుణ్ణే ప్రశ్న అడిగే స్థితికి భక్తుడు వస్తాడనమాట భక్తి యొక్క శక్తి ద్వారా.
ఓ.
ఏయ్ నన్ను వెళ్ళమంటున్నావు, ఈ ప్రశ్నకు ఆన్సర్ చెప్పు అంటారు గోపికలు. ఇప్పుడు ఆ ప్రశ్న ఏంటో మీకు చెప్తాను చూడండి. ఒకళ్ళకి పెళ్ళయింది కొత్తగా. ఇప్పుడు అందరూ కూడా అమెరికాకి వెళ్ళిపోతారు కదా, అమెరికానో కెనడానో వెళ్ళిపోయారు. అయితే ఇప్పుడు ఏం చేసిందట, ఒక హస్బెండ్ ఒక ఫోటోనో బొమ్మనో పెట్టుకొని ప్రతిరోజు కూడా గుర్తు తెచ్చుకుంటూ నమస్కారం చేస్తూ ఆయనకి ఏదైనా నచ్చిందంటే పెడుతూ చూస్తూ ఉంది. కొన్ని రోజుల తర్వాత నిజమైన పతి కెనడానో అమెరికానో ఎక్కడి నుంచో వెళ్ళిన ఆయన తిరిగి వచ్చాడనమాట. తిరిగి వచ్చి తలుపు తట్టుతూ ఉన్నాడు. అరే డోర్ తీ, నేను లోపలికి వస్తా. లేదు లేదు లేదు, ఈ బొమ్మ సేవలో నేను బిజీగా ఉన్నాను, తర్వాత వస్తాను అని చెప్తారా? ఏం చేయాలి?
వెళ్ళి గబగబా డోర్ తీసేయాలి వ్యక్తిని.
ఈ బొమ్మను పట్టించుకోవాలా, వ్యక్తిని పట్టించుకోవాలా? గోపికలు అంటారు ఇప్పుడు ఏం చేయాలి అంటే కృష్ణుడు అంటారు వ్యక్తినే పట్టించుకోవాలి, ఆయన నిజమైన పతి కదా అని అంటారు. అలానే గోపికలు అంటారు వీళ్ళందరూ డమ్మీలు, నువ్వే మా అందరి నిజమైన పతివి, కాబట్టి నువ్వు వచ్చాక వీళ్ళని ఎందుకు పట్టించుకుంటాం మేము అని అంటారనమాట గోపికలు. ఎందుకంటే అండి ఆత్మ యొక్క స్వరూపం జీవేర స్వరూప హోయ్ కృష్ణేర నిత్యదాస్. మనందరం కూడా భగవంతుడి యొక్క సేవకులం, భగవంతుడి యొక్క దాసులం. ఆ దాసత్వ భావన పూర్తిగా పరిపూర్ణంగా భగవంతుడికై సేవ చేయాలి అనే భావన పరిపూర్ణంగా నిండిన వ్యక్తులే గోపికలు.
అటువంటి భక్తుల వెనకాల భగవంతుడు వెళ్ళకపోతే ఇంకెవరి వెనకాల వెళ్తారండి? తమ సర్వస్వాన్ని వదిలేశారు కృష్ణుడి కోసమని. మీకు విషయం తెలుసా? పెద్ద పెద్ద గొప్ప గొప్ప ఆచార్యులందరూ కూడా గోపికలలా కృష్ణుడి పట్ల ప్రేమ కలగాలి అని ప్రార్థన చేశారు. ఆరాధ్యో భగవాన్ వ్రజేశతనయ తద్దామ బృందావనే రమ్యాకాచిత్ ఉపాసనా వ్రజవధూ వర్గేణ యా కల్పిత అని అంటారు శ్రీ చైతన్య మహాప్రభు. సన్యాసులలో శిరోమణి ఆయన.
హ్మ్.
అటువంటి ఆయన గోపికలలా భక్తి ఉండాలి మాకు అని చెప్తారు. ఎందుకో తెలిసినా అండి, మీకు ఒక చిన్న కథ చెప్తాను, మీకు అర్థమవుతుంది. గోపికల యొక్క ప్రేమ గురించి ప్రపంచానికి మొత్తం తెలియాలి అని కృష్ణుడు ఒక చిన్న లీల చేస్తాడు. నారదుణ్ణి పిలిచి, నారద నాకు చాలా తలనొప్పి వస్తుంది, ఎవరైనా పాదాలకుండే ధూళి నాకు ఇస్తే నా భక్తులలో ఆ ధూళి పెడితే నా తల నొప్పి తక్కువైపోతుంది అని అంటాడు నారదుడితో.
ఓహో! హ్మ్.
అయితే నారదుడు వెళ్ళి ఎక్కడెక్కడ భగవద్భక్తులు, యోగులు, మునులు, తపస్సు చేసేవాళ్ళు, వాళ్ళని వీళ్ళని అందరిని అడుగుతున్నారనమాట. హే, భగవంతుడి పైన మా కాళ్ళ ధూళిస్తే ఇలా మాకు పాపం జరుగుతుంది, మేము నరకానికి వెళ్ళిపోతాం, మేము ఇవ్వం మేము ఇవ్వం అని చెప్పారనమాట అందరూ కూడా. చిట్ట చివరికి బృందావనంలో గోపికల దగ్గరికి వెళ్తాడు. గోపికల దగ్గర కలుగుతాడు. అయ్యా, ఈ కృష్ణుడికి తలనొప్పి వస్తుందట, మీ పాదాలకు ఉండే ధూళి ఇవ్వండి అని అంటే వాళ్ళు ఏం చేస్తారు తెలుసా? నీళ్ళల్లో పాదాలు పెట్టేసి మట్టిలో మొత్తం పాదాలని అటు ఇటు చేసేసి ఇంత మట్టిని తీసుకొని నారదుడి చేతిలో పెడతారు. నారదుడు అంటాడు, ఏం చేస్తున్నారో తెలుసా, మీరు నరకానికి వెళ్ళాల్సి వస్తుంది.
హ్మ్.
అయ్యా నారద, ఎన్ని రోజులు వెళ్తాం మేము నరకానికి?
హ్మ్.
కొన్ని లక్షల సంవత్సరాలు మీరు నరకానికి వెళ్ళాల్సి వస్తుంది. మీరు చేసే పాపం భగవంతుడి పైన మీ చరణాలకుండే ధూళినిస్తారా? మా చరణాలకుండే ధూళిస్తే కృష్ణుడి తలనొప్పి తగ్గుతుందా? ఆయనైతే అలా చెప్పాడు అని అంటే గోపికలు అంటారు, ఒక్క సెకండ్ పాటైనా కృష్ణుడి తలనొప్పి మా పాదాలకుండే ధూళితో తక్కువ అవుతుంది, దానికి పణంగా మేము కొన్ని కోట్ల జన్మలు నరకానికి వెళ్ళడానికైనా మేము సిద్ధం.
వాహ్! గ్రేట్. హ్మ్.
అంత ప్రేమ గోపికలు.